ఇక డీటెయిల్స్ చూస్తే హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. తనను గెలిపించి అసెంబ్లీకి పంపించిన హుస్నాబాద్ ప్రజల రుణం తీర్చుకోలేనిదన్నారు. ఇక హుస్నాబాద్ ను అభివృద్ధిని అభివృద్ధి చేసే ఈ ప్రాంత ప్రజల రుణాన్ని తీర్చుకుంటానని అన్నారు. హుస్నాబాద్ ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ ఆఫీస్లోని హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధిపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి నాలుగు జిల్లాల కరీంనగర్, సిద్దిపేట, వరంగల్, హన్మకొండ కలెక్టర్లు పమేలా సత్పతి, మిక్కిలినేని మను చౌదరి, అలాగే వరంగల్ సమావేశంలోని పాల్గొన్న సిద్దిపేట జిల్లా collector Mikkilineni Manu Chowdary, Karimnagar collector Pamela Satpathy, Hanamkonda collector Praveenya Garima Agarwal, additional collector మూడు జిల్లాలకు సంబంధించినటువంటి వివిధ విభాగాల అధికారులు పాల్గొని హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడం, ఇరిగేషన్, రోడ్లు, మిషన్ భగీరథ, విద్య, వైద్యం, వ్యవసాయం తదితర అంశాలపై సమీక్షించారు.
అదే పేజీలు ఉంది.
అది నోట్స్లో ఇన్కార్పొరేట్ చేశారా?
ఓకే, ఎనభై ఐదు కోట్లు.
వెళ్ళే వాటికి అన్ని క్లియర్ ఉంది. ఈ అడిషనల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ప్లాంటేషన్ అయిపోయిన వాటికి.
కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఎన్నికలై ఆరు నెలలు మన జూలై మూడుకు, కానీ ఎన్నికలైన తర్వాత రెండు సంవత్సరాలు కొత్త ప్రభుత్వము, దాని తర్వాత ఎన్నికల కోడ్, దాని తర్వాత అధికారుల బదిలీలు అనేక రకాలు అయిపోయి ఇప్పుడిప్పుడే పరిపాలన పైపు మొత్తంగా ఒక నిర్దేశం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందుకు మీ అందరినీ కూడా నేను మరొకసారి హుస్నాబాద్ శాసనసభ్యుడిగా మీ యొక్క భాగస్వామ్యాన్ని ఈ నియోజకవర్గం అంతా గ్రామీణ ప్రాంత వెనుకబడిన బలహీన వర్గాల గిరిజనులు, దళితులు నివసించేటువంటి ఏరియా మెజార్టీ. దాని తర్వాత హుస్నాబాద్ మండలంతో పాటు హుస్నాబాద్ టౌన్ చూసే విధంగా కాన్స్టిట్యున్సీ మూడు ముక్కలైంది ఏదైనా చెప్తే ముగ్గురు కలెక్టర్లు, నలుగురు ఆర్డీఓలు, ముగ్గురు సిపిలు, నలుగురు ఏసీపీలు, ఇక దాని వ్యవస్థ ఇట్లా చాలా కష్టంగా ఉంది పరిపాలన. కానీ ఎంపీ ఉన్నప్పుడు ఒక కలెక్టర్ చెప్తే మొత్తం ముప్పై ఒక్క మండలాల పని నడుస్తుండే. సరే, ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో అందరూ దయచేసి నేను మరొకసారి హుస్నాబాద్ శాసనసభ్యుడిగా మీ అందరి భాగస్వామ్యాన్ని నియోజకవర్గ అభివృద్ధి లోపల మీ పాత్రను, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఉపయోగించి ప్రజా సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలని కోరుతూ.